నరకం అనేది ఒక కపోల కల్పితమా, ఒక ఊహాజనితమైనటువంటి ఆలోచన, లేకపోతే ఒక వాస్తవమా? అసలు మీరేం నమ్ముతున్నారు? దేవుని తీర్పు అనేది ఊహాజనితమా, ఒక వాస్తవమా? డౌట్ లేదుగా. సృష్టికర్త అయిన దేవుడు ఉన్నాడనేది ఒక ఊహన, లేకపోతే వాస్తవమా? రైట్. దేవుడు ఉన్నాడనేది ఒక వాస్తవం, మానవుడికి మరణం ఉంది అన్నది ఒక వాస్తవం, తర్వాత జడ్జిమెంట్ జరుగుతుంది అన్నది ఒక వాస్తవం, మానవునికి నిత్యమైన తీర్పు విధింపబడుతుంది అన్నది వాస్తవం. నిత్య జీవం కావచ్చు, నిత్య నరకం కావచ్చు, మానవునికి నిర్ణయింపబడుతుంది అన్నది ఒక వాస్తవం. ఇవన్నీ వాస్తవాలు, ఇవన్నీ కల్పితాలు కాదు, నిజమే అని మనం నమ్ముతున్నాం. అసలు మనిషి నరకంలోకి ఎందుకు వెళ్ళి పడుతున్నాడు? పాప ఫలితం, పాప ఫలితం. కానీ కొంచెం జాగ్రత్తగా ఆలోచిస్తే పాపం వల్ల కాదు, పాపానికి నిష్కృతి అయినటువంటి యేసును స్వీకరించకపోవుట వలన. అంతేగా. పాపం ఒక విషయమైతే ఆ పాపం అనే విషయానికి విరుగుడు ఎవరు అంటే నజరేయుడగు యేసు.